ఏది ఎలా చేయకూడదు తెలీదా?
మీ వాళ్ళు తీసుకుంటున్నారు కదా సార్, తీసుకొని
Okay okay sir.
కాదండి, ఇప్పుడు ఎవరు ఏమన్నారండి? ఇప్పుడు ఎవరు
మీరే అన్నారు సార్. మీరు అన్నదానికి ఇంకా ఎక్కువ ఇన్సల్ట్ అవుతున్నాను. ఏ ఏ అన్న ఎందుకంటారు మమ్మల్ని?
ఎందుకు?
కానిస్టేబుల్ చుట్టుముట్టి కెమెరాలు పెట్టుకొని మమ్మల్ని వీడియో తీస్తారు. నేను తీయటం నాకు చేతకాక.
ఇష్టానుసారంగా పీఓఎల్ఎస్సిలో ఫస్ట్ పీ అంటే అర్థమైంది చెప్పండి.
లేదు సార్, నేను చాలా హర్ట్ అయ్యాను.
పోలీసులు పొలైట్నెస్ తోటే కదా.
సెట్లో ఏం సార్, సెట్లు ఉన్నంత మాత్రం సెట్లో ఫోన్ చేసి ఎవడో రిపోర్టర్ అంటే ఎవడో రిపోర్టర్ ఏంది?
పోలీస్ అయితే ఇష్టానుసారం మాట్లాడేస్తారా? పొలైట్నెస్ లేదా? ఫస్ట్ నేర్పించేది అదే కదా.
సెట్లో మీరు చెబుతారా? సెట్లో చెప్పారు కదా, అందరికీ తెలిసింది కదా.
సివిలియన్స్ కూడా ఇష్టానుసారం మాట్లాడమని ఉందా?
కానీ సెట్లో చెప్పేదాకా వచ్చినప్పుడు ఇంకెందుకు మీరు మాట్లాడేది సార్? మినిమం కామన్ సెన్స్ ఉంటే మీరు ఇక్కడ ఉన్నారు, ఎందుకు ఐడియా లేదు? కానిస్టేబుల్ నా సీనియారిటీ ఏంటంటే ఏ సీనియారిటీ
ఎవరు ఆ కానిస్టేబుల్?
సార్?
ఎక్కడో
మీరు బతిలాడటం కదా సార్, అందరూ ఉండాలి కదా సార్. ఎప్పుడు అన్నానా పోలీ నేను అప్పటికి వచ్చినా కూడా అయితే ఉంది అంటాను.
నిజంగానే చూసాను.
తెలిసినాక ఏం చేశారు సార్ మీరు వచ్చి? తెలిసినాక మీరు వచ్చి ఏం చేశారు? పోలీసులు అయితే అంటామంటే తెలిసినాక మీరు వచ్చి
ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా ఇచ్చేయడమే. కలెక్టర్ గారు కూడా వస్తున్నారంట, కలెక్టర్ గారు కూడా వస్తున్నారంట అన్న. మాట్లాడు. మేము అడవాడు చేయం, మేము గొడవ చేయం, మేము గొడవ చేయం, గొడవ చేయం.
ఎక్కడన్నా హోంగార్డుకి కానిస్టేబుల్ టెన్షన్ ఏదన్నా సెట్లో నా మీద అబద్ధాలు చెప్పి అది ఇంక అయిపోయి నాకు మాట్లాడేది సార్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదన్నా.
రాము చూడు,
ఆయన తెలిస్తే ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు, మీరు యాక్షన్ తీసుకోలేరు కదా. ఖచ్చితంగా నీ అంతు తెలుస్తానన్నాడు, అడగండి. మీ ఎస్ఐ గారి ముందు నీ అంతు తెలుస్తానన్నాడు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అడగండి. అతను కానిస్టేబుల్.
అరే కానిస్టేబుల్ కానీ మీరు కూర్చోవాలి, నేను యాక్షన్ తీసుకుంటాను.
అవును సార్, ఏం తీసుకుంటారు సార్? నమస్తే సార్, నేను రాజేష్ హెచ్ఎంటీవీ. అటు నుంచి
కొద్దిగా రాము, కొద్దిగా
అటు అటు వెనక, కొంచెం వెనకరా, సైడ్కి
డిస్టెన్స్
వస్తుంటే రిటర్న్ వచ్చే క్రమంలో గాంధీ రోడ్డు దగ్గర ఒక హోంగార్డు, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపారు సార్.
కొద్దిగా వెనక
నేను స్లో చేశాను. ఆపి నాకు స్లో చేసేసి మాస్క్ వేసుకున్నారు. మిత్రమా, నేను రిపోర్టర్ని వేసుకుంటాలే అని చెప్పాను. ఏ రిపోర్టర్ అయితే నీకు ఎందుకు అనేసి నా బుల్లెట్ తాళం లాక్ చేసి ఆపాడు.
సార్. సార్
అదేవిధంగా అదే క్రమంలో మీ ఎస్ఐ గారు వచ్చారు. మీ ఎస్ఐ గారు వస్తే ఏందయ్యా ప్రాబ్లం అంటే, ఏ అన్నారండి, ఏ అట్ట అంటారు మీడియాని, మాకు కూడా తిరగాల్సిన రైట్స్ ఉన్నాయి అని నేను మీ ఎస్ఐ గారిని అన్నాను. మీ ఎస్ఐ గారు ఏ అంటాం, మీరు మీడియా అయితే ఏమి, ఏ అంటాం మేము అనకూడదు, ఏంది రూల్ ఉందా అని మీ ఎస్ఐ గారు అన్నారు. చుట్టుముట్టి మీరు మీ వాళ్ళు వీడియోలు తీశారు. వీడియోలు కూడా మీరు చూడండి. నేనేం తప్పు వస్తున్నాను, మాస్క్ కట్టుకోకపోతే ఏమైతే సార్? అసలు మాస్క్ రూలా? మాస్క్ నీళ్ళు లేడని కూడా చెప్పారు. మాస్క్ గురించి నన్ను ఆపి ఎంత మైండ్
ఓకే ఓకే, మరో రాము.
ఉన్నాను. ఎప్పుడు కూడా మీ మెన్ నాయక్ గారిని అడగ కూర్చో, నీ అంతు తెలుస్తా, నీ అంతు తెలుస్తా అన్నాడు సార్.
ఇన్సల్ట్ చేసే విధంగా మేము చాలా కోఆపరేట్ చేస్తున్నాం
సార్ 1 మినిట్ సార్, తాళాలు కొట్టడానికి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం.
సివిలియన్ కావచ్చు
మీరు అడగండి మీ సిఐ గారికి, మీ ఎస్ఐ గారికి మేము చెప్తున్నాం.
మీరు కొట్టడానికి మేమే చేస్తున్నాం, మేమే సపోర్ట్ చేస్తున్నాం. చేసి మేము ఎంత కోఆపరేటివ్గా ఉంటే మా మీదనే మీకు
పోలీస్ని మీరే
శ్రీను కొద్దిగా దూరం.
ఎందుకంటే మొన్న చెప్పాము, మాకు పాసులు ఇవ్వండి సార్ అని చెప్పాము మేము.
Please don't worry, I tell you ఒక మాట.
మొన్న కలెక్టర్ గారు మీరు ఉన్నప్పుడు కూడా చెప్పాను సార్ నేను.
No, it's okay, please.
Shaurya Shaurya విను విను విను.
మీరు పాసులు ఇవ్వకపోవడం వల్ల ఇదంతా అవుతుంది.
I tell you, passes కాదు, we don't want the permission to get passes.
అన్ని జిల్లాల్లో పాసులు ఇస్తున్నారు.
Me accreditation cards మీరు క్యారీ చేయండి. మా I card కదా,
మావి ఉన్నాయి సార్ అక్రిడేషన్ కార్డ్స్.
మేము చెప్పినా కానీ వినట్లేదు సార్. మేము మీడియా అని చెప్పినా కానీ ఇప్పుడు అన్నీ ఉంటాయి మా
మీరు
ఇప్పుడు ఇవ్వండి సార్,
జేబులో. మా అక్రిడేషన్ ఉంటుంది, ఐడి కార్డు ఉంటుంది, డిస్ట్రిక్ట్ card ఉంటుంది, అన్నీ ఉంటాయి.
carry it, will do it, will do it.
మా అక్రిడేషన్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి Sir.
See, ఇప్పుడు let me tell you, ప్రతి ఒక్కరు కూడా, all of these people also, మీరు కూడా కనపడతా ఉంటాయి కదా, మేము కూడా మీరు కూడా ఒక 2-3% ఉంటారు కదా, మీడియా వాళ్ళు, పోలీస్ వారు, డాక్టర్లు, మనము అంతా కూడా without any break, without any rest అంతా స్ట్రెస్లో ఉండిపోయి కాబట్టి కొంత మిస్అండర్స్టాండింగ్స్, కాస్త టెంపరమెంట్ అంతా పాడైపోయినట్టుంది. అన్ని చోట బాగా స్ట్రెస్ ఉంది, నిజంగా చెప్తున్నాను. Lot of pressure on us and I know there is lot of pressure on you. కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. I guarantee you, ఈరోజు మీరు నా దృష్టికి వచ్చేసారు, పర్సనల్గా మీరు చెప్పారు నాకు. I guarantee all of you, no misunderstandings with the media will happen from now onwards. ठीक है? My request to you is please carry your I cards. ठीक है? ఎప్పుడైనా ఉంటే it is up to you. This is a precaution, me own హెల్త్కి మీరు తీసుకోవండి, but please carry your I cards. We will pass instruction to everybody. ప్రతి ఒక్కరికి మేము సెన్సిటైజ్ చేస్తాము about the journalist, about the media. Free movement ఉండే విధంగా we will do it. మీకు ఇప్పుడు నుంచి కూడా అది అయిపోతుంది. ఈ రోజు మాకు ఇప్పుడు what time is it? 8:30. 8:30, 10 o'clock మాకు రివ్యూ మీటింగ్ ఉంది. అందరూ ఆఫీసర్స్ కలుపుతారు, అందులో మెన్ కూడా ఉంటారు. అందరికీ నేను ప్రత్యేకంగా ఈ ఇన్స్ట్రక్షన్ చెప్దాము that do not stop journalist at all. Let them please go and cover it, and please don't worry about it.
అంటే మెన్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి సార్.
ఇప్పుడు మెనుగ్గా సార్, ఇప్పుడు కాదు సార్,
100% వెళ్తుంది.
ఎందుకంటే కానిస్టేబుల్ నుంచి మీకు డిఎస్పీ వరకు
ఎంత దారుణంగా నన్ను ఇబ్బంది పెట్టారంటే
ఇప్పుడు లా అండ్
ఇన్స్ట్రక్షన్స్.
దాదాపు 30 మినిట్స్
ఆర్డర్ మేము బయట చూసేవాళ్ళు చాలా పొలైట్గా చెప్తున్నారు. కానీ కొంతమంది గ్రీన్ షర్ట్లు వేసుకున్నారు కదా, గ్రీన్ డ్రెస్ వాళ్ళైతే చాలా రూడ్గా మాట్లాడుతున్నారు.
గ్రీన్ ట్యాక్స్ వేసుకొని
కానీ సరే, ఇక చాలా మంది చెప్తున్నారు, మేము వదిలేస్తున్నాం.
ఏఆర్ ఏది
స్వాట్ టీమ్.
షార్ట్ కాదు, స్పెషల్ పార్టీ
ఏఆర్ స్క్వాడ్ కాదు, స్పెషల్ పార్టీ
సార్. ఎనీహా మేము అనేది sir, sir 1
ఏఆర్ వాళ్ళు.
special party.
minute sir.
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ పనిచేసే వాళ్ళతో ఇబ్బంది లేదు.
తాళం ఇప్పుడు తాళాలు లాగటం అనేది సివిలియన్ కూడా కరెక్ట్ కాదు కదా సార్.
తాళాలు తీయటం ఎట్లా పడితే అట్లా ఇచ్చేయటం అది
తాళం లాక్కోవటం అనేది civilian కూడా లాక్కూడదు కదా అది
No, please understand. See, now, please let me tell you, let me tell you. It is correct. I agree with you.
Sir.
అది ideally that is not correct.
అది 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 సార్ మేము అనేది.
You have to understand that the job here is very complex here. ఒక్క వైపు మేము we have to ensure that the lockdown అయితే సక్సెస్గా ఉండాలి, విజయవంతంగా ఉండాలి, ఈ వ్యాధిని కంట్రోల్ చేయాలి.
మేము కూడా దాని కొరకే చేస్తున్నాం సార్ స్టార్టింగ్ డే నుంచి.
ఒకవైపు మేము ఎన్షూర్
మీ ఇంటెన్షన్ చూసి మేము కోఆపరేట్ కూడా చేస్తాం సార్.
ఇప్పుడు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేనే అడిగాను మిమ్మల్ని, సార్ ఇక్కడ సరిగ్గా జరగట్లేదు, అందరు తిరుగుతున్నారని కూడా అడిగాను.
చేయాలి, we have to ensure. Yes, first day మీరు అడిగారు కదా, correct.
అడిగా, ఎందుకని ఎవరు ఇది కాకూడదు, మీ సపోర్ట్ తోటి ఎవరు చేసినా కానీ మేము మీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు మేము ఏమంటాం, మేము రోడ్ల మీద మేము గర్ల్ ఫ్రెండ్లతో తిరగట్లేదు కదా రోడ్ల మీద, మేము లేకుంటే తాగి తిరగట్లేదు, డ్యూటీలో పని వెళ్తున్నాం, దానికి కూడా ఆపి కింద రోడ్డు మీద కూర్చోబెట్టడం దారుణంగా, రోడ్డు మీద కూర్చోబెడతారట.
అసలు ఆపి మీ అంతు తేలుస్తారన్నారు సార్. కాదు సార్, మీ అంతు తేలుస్తారని ఎంఆర్ఓ గారు కూడా చెప్పాను నేను సెట్లో వాళ్ళు వస్తారనేసి ఆపి ఈనాడు జర్నలిస్టు కొత్తపట్నం శ్రీనివాసరావు గారు అటు నుంచి వస్తున్నాడు. ఈ మిత్ర మాత్రం మా జర్నలిస్టు సీనియర్ అతను అనేసి అతను కూడా ఆపి చెప్పిన మీ ఎంతో తేల్చేదాకా నేను బండితాలే అన్నాడు. ఏం తెలుస్తారో మీరు నా తప్పు ఉంటే నాది కేసు కట్టండి, లేదంటే అతని మీద చర్య తీసుకోండి. మీ ఊరకైతే ఏ ట్రస్ట్లో ఉన్నారు ఏ కాదు, నేను ట్రస్ట్లో ఉండి మా తప్పు మాట్లాడినా నా మీద చర్య తీసుకోండి, అతను ట్రస్ట్లో ఉండి తప్పు మాట్లాడినా అతని మీద ఎంత ట్రస్ట్లో ఉన్నా కానీ నన్ను బాగా ఇన్సల్ట్ చేశారు. అట్లానే మీ పక్కన ఉన్న నలుగురు సీఏలు గారు ఉన్నారు. నేను ఎలా ఉంటాను డిపార్ట్మెంట్గా వాళ్ళని కూడా మీరు పర్సనల్గా ఎంక్వైరీ.
రాము రాము రాము
కూర్చోండి, కింద కూర్చో, కింద కూర్చో. ఇన్సల్ట్ చేయాలన్న కాన్సెప్ట్ తప్ప.
That is wrong. That is wrong.
Road మీద కూర్చోబెట్టడం అనేది
Not at all. That is wrong. అది first it should not happen. అది జరిగింది అయితే that is wrong. I express regret personally for that. That జరగట్లేదు, సరిగ్గా చేయట్లేదు, ఫ్రీగా
మేము భావిస్తున్నాం సార్.
అందుకే సార్ మేము నాయక్ సార్ చెప్పి మేము కెమెరాలని పక్క తీసుకెళ్ళి అవతలకి వెళ్తాం, మీరు కొట్టండి సార్, భయం రావాలి జనంలో అని మేము చెప్పాం.
ఇటలీలో ఏం జరిగింది,
అలా జరగడం అలా మేము చెప్పాలి.
ఆ రోజు మొత్తం డౌన్ చేశాం సార్ కెమెరాలు ఓవరాల్ గా.
టైట్ చేస్తారన్న ఉద్దేశంతో
అదే so that's what saying నా sir. It is and you know the important thing is మీరు గుర్తుపెట్టాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే, please understand, it is the same situation not over in the country also, all over the world. So slowly we are settling down. Today ఈ ఇష్యూ మీరు వ్యక్తిగతంగా నా దృష్టికి వచ్చింది కాబట్టి 100% ఇది సార్ట్అవుట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ రోజు నుంచి అంతా కూడా ఇది సార్ట్అవుట్ అయిపోయింది. So please don't worry about it. ఇంకా ఉన్నాయి, I'm telling you, నేనే చెప్తున్నాను మీకు, ఇంకా ఇష్యూస్ ఉన్నాయి మాకు ఎసెన్షియల్ కమాడిటీస్తో చాలా ఇష్యూస్. Don't worry.
Ramu
కొంచెం
సెట్లో చెప్పిస్తాను.
మీడియా పట్ల
ఫీలింగ్ అదే సార్.
రాము ఏం లేదు.
మేము
సార్ మీరు
మీ బాధ నాకు అర్థమవుతుంది.
ఆ ఒక్క మాటే సార్.
I can feel your anguish. I know that and I express my regret personally that అలా జరిగింది. నాకు కూడా బాధగా ఉంది that if something you always been coming to us. All of you have been the biggest supporter of Prakasam Police. ఎప్పుడైనా కనకయ్య గారు even though he will write negative sometimes,
ప్రకాశం police
starting day నుంచి ప్రతి ఇష్యూలోనూ మేము సపోర్ట్
he is always supporting.
Sir ఇంకో రిక్వెస్ట్ సార్ మీకు.
ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేశాను సార్ సిఐ గారికి. వైజాగ్ నుంచి 8 మెంబర్స్ వచ్చారు, వాళ్ళు ఇక్కడ దిగారు సార్, ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేశాను సిఐ గారికి అందరికీ.
సార్ ఇంకో రిక్వెస్ట్ సార్ మీకు.
Let us read, please చూడండి.
చూపించమన్నారు కదా, ఇప్పుడు 3 years అయింది సార్ మాకు అక్రిడేషన్ మాకు ఇచ్చి. అందులో కొన్ని చాలా మంది నేమ్ చేంజెస్ వచ్చినాయి. ఆ ఫైల్స్ కలెక్టర్ గారి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. మాకు మీరు సపరేట్గా ఐడి కార్డ్స్ ఇవ్వమని మేము అప్పీల్ చేస్తున్నాం, కానీ మాకు ఇవ్వడం కుదరడం లేదు వాళ్ళకి. సో ఏంటంటే మీ ఎవరైనా ఇన్స్ట్రక్షన్స్ మీరు ఇస్తే ఒక ప్రెస్ అని ఒక పర్సన్ చెప్పినప్పుడు ప్లీజ్ క్రాస్ చెక్ క్రాస్ చెక్ చేసుకోండి.
ఒక పని చేయండి, ఒక నోడల్ పర్సన్ చెప్పండి.
అన్నా కొద్దిగా సైడ్కి
మాట్లాడుతున్నాం.
బ్రో, అరే ఎంహెచ్, అచ్చా, అరే యార్, ఆఫీస్ ఎవ్రీడే వన్స్.
మేము ఇక్కడికి వస్తే నువ్వు ఎందుకు అప్పుడు డ్యూటీ ఏంటి, అప్పుడు డ్యూటీ ఏంటి అన్నవాల్సిన అవసరం వచ్చింది.
సార్ ఒక్క నిమిషం సార్, వాళ్ళు చెప్పింది వింటాం కదా సార్.
సరే సరే, నేను చేస్తాను.
మనం ఏంటంటే వాళ్ళు
అదేనయ్యా, నేనేం మాట్లాడామంటే నువ్వు నెగిటివ్గా తీసుకుంటావు, ఎందుకు మాట్లాడలేము.
మనం చూసుకోండి సార్.
చూడండి, it's okay. ఇక్కడే బెస్ట్ మేము మేనేజ్ చేస్తాం కదా, ఎంత చూడగలుగుతాం. Let's see, hopefully we should not need to use them, but ఒకవేళ అది వస్తే చివరిలో వచ్చి టెలింగ్ వేరే కంట్రీస్లో ఎలా వెళ్ళింది, it keeps on increasing. In the end ఈ స్టేడియంస్లో, గ్రౌండ్లో కూడా క్వారంటైన్ సెంటర్ పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.